మా కేసీఆర్ కాలనీకి మంజూరైన బీటీ రోడ్డు మాకే దక్కాలని, ఎవరు అడ్డం వచ్చినా ఊరుకునేది లేదని కేసీఆర్ కాలనీ వాసులు ఆదివారం కమాన్ వద్ద నిరసన చేసి సంతకాల సేకరణ చేపట్టారు. సంతకాల సేకరణలో రెండు వందల మంది పాల్గొన్నారు. అనంతరం కేసీఆర్ కాలనీకి వచ్చే బీటీ రోడ్డు పనులను అడ్డుకున్న మూడవ వార్డు వద్దకు చేరుకున్నారు. మాకు డ్రైనేజీలు కట్టే వరకు మేము రోడ్డు నిర్మాణం చేపట్టేది లేదని అనడంతో కేసీఆర్ కాలనీ వాసులకు, మూడో వార్డు ప్రజలకు తీవ్ర వాగ్వివాదం జరిగింది. మేము ఎమ్మెల్యేతో ఈ రోడ్డును మంజూరు చేయించుకున్నామని, ఈ రోడ్డును ఎలాగైనా మా కాలనీకి తీసుకువెళ్తామని కేసీఆర్ కాలనీ వాసులు మొండి పట్టుపట్టారు. దీంతో విషయం తెలుసుకున్న రామాయంపేట ఎస్ఐ బాలరాజు, పిసిసి కార్యదర్శి సుప్రభాతరావు, మాజీ ఎంపీపీ రమేష్ రెడ్డి, అల్లాడి వెంకటేష్లు అక్కడకు చేరుకుని ఇరువురిని సముదాయించి ఇక్కడ డ్రైనేజీకి కూడా నిధులు మంజూరు చేయిస్తామని సుప్రభాతరావు తెలిపారు. దీంతో ఇరువురి వాగ్వివాదం సద్దుమణిగింది.
చాలా thank you sir, మీకు వందనాలు.
ఆరు నెలలు తీస్తున్నాం నీకు. మీ ఇండ్ల కాడనే ఎమ్మెల్యే కూర్చున్నా పెట్టి దావత్ ఇయ్యరు మీరే.
ఇప్పుడు తను ఉన్నాడు, ఓకే ఓకే తప్పకుండా సార్.
మేము రోడ్డు చేపిస్తున్నాం అది.
ఇప్పుడు తను ఉన్నాడు, ఆయన ఏమంటున్నాడు, నా పిల్లలకు అంటే ఇప్పుడు మా పిల్లలు కూడా బరుగతలు అవుతారు సార్.
అవుతారు అవుతారు
ఇప్పుడు మీరు నేనేమంటున్నానంటే మీరు చేసేటి అన్నీ కూడా చాలా thank you sir, thank you so much. కాకపోతే మీరు చేసేది ఏందో ముందు చేయండి, తర్వాత ఏం చేయండి తర్వాత చేయండి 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 సార్.
అట్లా లేదమ్మా, అన్ని ఒకటేసారి చేస్తున్నాం పనులు టౌన్ లా ఊరన్నీ, ఈ ఒక్కటి రెండు కాదు.
మీరు అమ్మా, మాకు ఒక గల్లీ మీద ప్రేమ, ఒక గల్లీ మీద కోపం అనేది ఉండదు.
మేమేమంటున్నాం అట్లేం అట్లేం లేదు సార్.
రామాయంపేట అనేది డెవలప్ కావాలనేది మా కాన్సెప్ట్. మాకు వేరే ఉద్దేశం ఏమి ఉండదు.
నేనేమంటున్నా ఖచ్చితంగా మేము
మీరు మీరు అద్దానే సమస్య మీరు అద్దానే మేము చేస్తున్నాం.
రోడ్డు పెట్టినాం మీరు యాభై అంటున్నారు, కోటి రూపాయలు పెట్టినాం, వన్ లాక్ గోల్పట్ చేస్తున్నాం.
కావాలని మాట్లాడు. మోరి కావాలి మనకు, మోరు అవుతుంది, మోరు అవుతుంది, మోరు మోరు కాలేక అమ్మా, నువ్వు అయినాక చెయ్యి. ఇంకొకటి చెప్తున్నాము, మీ పైసలతో ఓట్లు వేసుకుని కూడా బంద్ చేసుకుని మన రాంపేట మొత్తం పైసలతో నాశనం అయిపోతుంది.
నువ్వు చెప్పినట్టు మేము వినము, మేము స్పష్టంగా విను. మీ రోడ్డు రోడ్డు పెట్టినాము, రోడ్డు పెట్టినామని చెప్తున్నాం.
రాంపేట మొత్తం అన్న, మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, రాంపేట మొత్తము.
సార్ నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మోరు స్టార్ట్ చేయండి
మన రాంపేట ఎందుకు వీక్ అని చెప్పన్నా?
అట్లా ఉన్నదమ్మా,
సార్.
అమ్మా, ఓ గమ్మతమ్మా, నువ్వు కొత్త కోడలు ఉన్నట్టు, నువ్వు మీ కొత్త కోడలు జర చెప్పు, ఇది మంచి మూమెంట్ బాగా చేస్తున్నావు.
గవర్నమెంట్ అట్లా అంటే ఏం
రాంపేట మొత్తాన్ని ఓటాసం జర చైతన్యపరచు, పైసలతో ఓట్లు వేయకమని చెప్పి రాంపేట మొత్తాన్ని అంటున్నా. అందుకే ముప్పై ఏళ్ళ నుంచి దరిద్రం రాంపేట పరిస్థితి ఉంది.
నువ్వు మొత్తం మళ్ళీ చెప్పు. పది రోడ్లు పెట్టామమ్మా ఇయ్యాల ఇయ్యాల ఓమ్మా జర ఆగు ఆగు అమ్మా, ఇను మంచి నువ్వునమ్మా, మంచిగా నువ్వు చదువుకున్నా అని ఇవాళ పెట్టినా.
మన పరిస్థితి రాంపేట మొత్తం పరిస్థితి. ఆ కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ చేస్తున్నా చేస్తూ చేస్తూ అది అన్ని
రేపు ఎల్లుండో శంకుస్థాపన చేస్తున్నాం కదా, మొత్తం రోడ్లు పెట్టినాం. ఇప్పుడు రోడ్లు పెట్టినాం, శంకుస్థాపన ఎమ్మెల్యేతోని పని కాదు. మళ్ళా వారం అయింది, పది రోజుల తర్వాత మొత్తం సీసీ రోడ్లు డ్రైన్లు పెట్టినాం, మోరీలు.
ఏ అమ్మా మీరు అద్దన్నా ఇనో ఇనో ఏ అమ్మా ఇనో, నువ్వు అద్దన్నా.
సార్ అట్లా ఎట్లా సాధ్యం సార్? అది నేను అడుగుతున్నాను, ఎట్లా సాధ్యము? సీసీ రోడ్ అయిన తర్వాత మీరు డ్రైనేజీ ఎట్లా
మేడం మేడం మేడం,
ఏంది ఏంది ఏంది
సాధ్యమవుతుంది? ఎట్లా సాధ్యమవుతుంది అంటే
మీరు ఎవ్వరు చెప్పినా
సాధ్యం అంటున్నావు?
కట్టడానికి ఎట్లా సాధ్యమవుతుంది?
గోలు గోలు చెప్పారు నీకు కాంట్రాక్టర్ అంతా ఒకలే.
కట్టడానికి సార్ మాకు చెప్పలేరు, మీరు వివరించి మా వాళ్ళకి చెప్పండి సార్.
అరే
అదే మేము మా పరిశాన్ అంతా అది.
ఏది ఏది
ఇప్పుడు ఏ ఉండు కొంచెం ఆగు. ఇప్పుడు అక్క వింటున్నారు ఆంటీ, ఒకసారి వినండి, ఉండు కొంచెం ఆగు. ఫస్ట్ సీసీ రోడ్ పోస్తారట.
బీటీ కదా సార్, బీటీ కదా.
బీటీ అది కాదు, నువ్వు ఇను ఒకటి తీరు ఎందుకు మాట్లాడుతున్నావు? వర్క్స్ అన్ని ప్యారల్ గా టెండర్ అవుతున్నాయి. ఈ నిన్ను ఇప్పుడు నీ బీటీ రోడ్లు అన్ని టెండర్ అయినాయి. మొన్న మూడు రోజుల కింద టెండర్ అయిపోయినాయి. కాంట్రాక్టర్ అలాట్ అయ్యారు దీనికి. పది రోజులకు మళ్ళీ ఎమ్మెల్యే స్టోన్లు పెడుతున్నాం. ఏది అప్పుడు ఓన్లీ డ్రైన్లు రామాయణ ఈ ఒక్కది కాలనీ కాదు, మీది కాదు, మిమ్మల్ని అడగలేము. మేము పెట్టినాము అన్ని కాలనీలు, అన్ని సీసీ రోడ్లు ఒక రోజు పెట్టినాము.
చాలా ఉన్నాయి సార్ మీకు.
ఏది ఎమ్మెల్యే ఆ రోజు అన్ని డ్రైన్ అమ్మ ఆగమ్మ నువ్వు
పోయిన గురించి మాట్లాడము మేము. పోయిన గురించి ఏం కామెంట్ చేయం, తిట్టాం. మేము పోయిన గురించి మాట్లాడము.
నువ్వు ఆగు.
మేము అమ్మా, మేము పోయిన గురించి మాట్లాడము.
నేను చెప్పేది విను.